నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఒకటి పాయింట్ నాలుగు కోట్ల రూపాయల విలువైన ఆభరణాలు స్వాధీనం. రాజమహేంద్రవరం డిఎస్పి అంబికా ప్రసాద్. అనుమతి పత్రాలు లేని ఓ రవాణా వాహనాన్ని ఆపి అందులో ఉన్న ఒకటి పాయింట్ సున్నా నాలుగు కోట్ల రూపాయల విలువైన బంగారం, వెండి ఆభరణాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పొట్టిలంక చెక్పోస్ట్ వద్ద ఓ వాహనాన్ని తనిఖీల కోసం నిలుపుదల చేశారు. రాజమహేంద్రవరం డిఎస్పీ అంబికా ప్రసాద్, కడియం సీఐ తులసీధర్తో పాటు తహసీల్దార్ రమాదేవి, ఆదాయ జీఎస్టీ విభాగాలకు చెందిన అధికారులు తనిఖీ చేశారు. అందులో ఉన్న ఆభరణాలను విజయవాడ నుంచి రాజమండ్రిలోని నాలుగు నగల దుకాణాలకు తీసుకువస్తున్నట్లు గుర్తించారు. పత్రాలు ఉన్నప్పటికీ ఎలక్షన్ కమిషన్ నిర్దేశించిన సూత్రాలకు అనుగుణంగా వాహన రవాణాకు ఎటువంటి అనుమతులు లేకపోవడంతో దీనిని స్వాధీనం చేసుకున్నారు. ఆ మేరకు డీఎస్పీ మాట్లాడుతూ వాహనంతో పాటు ఆభరణాలను స్వాధీనం చేసుకుని ఎఫ్ఎస్టీ బృందానికి అప్పగించనున్నట్లు తెలిపారు.
వచ్చినటువంటి ఆ, వ్యక్తులు డెలివరీ డెలివరీ అసిస్టెంట్, ఒక డ్రైవర్, ఒక సెక్యూరిటీ వెళ్తున్నారు. వారు కొన్ని పేపర్స్ చూపించి ఒక నాలుగు రకాల షాప్స్కి ఈ బంగారం వస్తువులు సుమారుగా పదమూడు వందల ఎనభై నాలుగు గ్రాములు మనకి గోల్డ్ జ్యువెలరీ ఉంది. అదేవిధంగా సిల్వర్ ఆర్టికల్స్ ఇవన్నీ ఉన్నాయని వారు చెప్పడం జరిగింది. ఆ మేరకు ఫ్లయింగ్ స్క్వాడ్ టీము, అదేవిధంగా మన జిఎస్టీ వారు, ఇన్కమ్ ట్యాక్స్ వారు కూడా ఇంటిమేట్ చేసాం. వారు కూడా వచ్చారు. స్థానిక ఆ, మండల తహసీల్దార్ గారు మేడం గారు కూడా రావడం జరిగింది. పాటు సిఐ గారు కూడా వచ్చారు. అందరి సమక్షంలో వీడియోగ్రఫీ చేస్తూ ఓపెన్ చేసి చూడడం జరిగింది. ఇందులో ఉన్న ఆర్టికల్స్, వాళ్ళ లిస్ట్లో ఉన్న ఆర్టికల్స్, వాళ్ళ యొక్క బిల్స్ అయిన ఆర్టికల్స్ యొక్క లిస్ట్తో టాలీ అయినాయి. వీటి యొక్క ఆ, తూకాలు, బరువులు ఇటువంటివన్నీ కూడా ఇప్పుడు ట్రెజరీకి తీసుకెళ్ళిన తర్వాత తదుపరి చర్యలు ఆ, మన రిటర్నింగ్ ఆఫీసర్ డైరెక్షన్ ప్రకారము డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ పెట్టడమా వేరేగా చేయడమా చూసి ఫర్దర్ స్టెప్ తీసుకోవడం జరుగుతుంది. సాయంత్రం కడియం మండలం పొట్టిలంక దగ్గర జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి చెక్ పోస్ట్ వద్ద, అంటే ఇది మాకు ఆ, తూర్పుగోదావరి జిల్లాలో బోర్డర్ చెక్ పోస్ట్ అని చెప్పవచ్చు, ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్. ఈ చెక్ పోస్ట్లో అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులు, సిబ్బంది ఉంటారు. ఈ చెక్ పోస్ట్లో ఈరోజు సాయంత్రం ఒక వెహికల్ని, బొలెరో వ్యాన్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఈ వ్యాన్లో బేసికల్గా వాల్యుబుల్ గూడ్స్ అంటే గోల్డ్.